Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు మనం వచ్చేసి Dondakaya vepudu తయారు చేస్తున్నామండి. దానికోసం వచ్చేసి దొండకాయలు తీసుకున్నాను. ఈ దొండకాయలు వచ్చేసి మనం చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకుందాము. వీటిని వచ్చేసి మనం రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే చిన్నగా కట్ చేస్తున్నాను. ఎలా అనేది చూపిస్తానండి. రౌండ్గా అంటే జస్ట్ ఇలా కట్ చేసుకోవచ్చు అండి. మనము ఇలా చిన్న చిన్న బిళ్ళలుగా కట్ చేసుకోవచ్చు. కాకపోతే కొద్దిగా పలచగా కట్ చేసుకోవాలండి. లేదంటే మనము ఇలా మిడిల్ కట్ చేసి మళ్ళీ దీన్ని వచ్చేసి ఆఫ్ చేసేసి ఇలా ఇలా కట్ చేసుకోవచ్చు అండి. ఏ విధంగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్నగా కట్ చేస్తున్నాను. సో నేనైతే ఇలా కట్ చేస్తానండి. ఈ విధంగా కట్ చేసుకోవచ్చు, ఇలా అయినా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకున్నాను నేనైతే. ఇలా చిన్న చిన్న కట్ చేసుకుంటే తొందరగా కూడా అవుతుందండి. కొంచెం ఇలా సర్కిల్గా కట్ చేసుకున్నట్టు కొద్దిగా లేట్ అవుతుంది. ఇది చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటే మనకు తొందరగా అయిపోతుంది. I mean తొందరగా వేగిపోతుందండి. నెక్స్ట్ ఇలా మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి వచ్చేసి కొబ్బరి, ఒట్టి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి ఏం కాదు, ఒట్టి కొబ్బరి వేస్తున్నాను కొద్దిగా. ఎల్లిపాయలు అండి కొన్ని, కారం వచ్చేసి ఒక స్పూన్, ఉప్పు తగినంత. మొత్తం వేసేసి మనం వచ్చేసి పూర్తి మెత్తగా కాకుండా జస్ట్ కొద్దిగా బరకగా ఉండేట్లు మిక్సీ పట్టుకోవాలి. పూర్తి మెత్తగా అయితే పట్టద్దండి. చూడండి, ఇలా అయితే మిక్సీ పట్ట నేను. చూడండి, పూర్తి మెత్తగా కాకుండా జస్ట్ కొద్దిగా బరక బరక ఉండేటట్లు మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన వచ్చేసి బాగా పెట్టుకోండి. అందులో వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఎక్కువైనా పర్వాలేదు, మళ్ళీ మనం కావాలంటే తీసేయచ్చు. తక్కువ అయితే పూర్తిగా మాడిపోతాయండి. ఆయిల్ అయితే కొద్దిగా హీట్ ఎక్కనిద్దాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి మనం దొండకాయలు యాడ్ చేసుకున్నాము. వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసేయండి. చూడండి, ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉండాలా, ఎందుకంటే తక్కువగా ఉంటే మాడిపోతాయి కదా. మనము వేయించిన తర్వాత డీప్ ఫ్రై అంటే డీప్ ఫ్రై అయిన తర్వాత మనం ఆయిల్ పక్కకు తీసేద్దాము. నేను మొత్తం ఒకసారి కలిపేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా మూత ఉంచేసి ఒక ఫైవ్ మినిట్స్ వచ్చేసి అలాగే హై ఫ్లేమ్లో వేయనిద్దామండి. ఫ్లేమ్ మాత్రం హైలోనే పెట్టండి. ఇలా మూత ఉంచేసి ఫైవ్ మినిట్స్ వేయించుకున్నాము. ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉందనేది చూద్దాము. చూడండి, ఇలా వేగుతుంది. ఇలా కలిపేసింది మళ్ళీ ఒకసారి.
కొద్దిగా వేగాలండి, ఇంకొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం మూత లేకుండా ఇంకో ఫైవ్ మినిట్స్ లాగే వేగనిద్దాము. చూడండి, అప్పుడే కొద్దిగా రోస్ట్ మాదిరి అయినట్లున్నాయి. ఆయిల్ ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే రోస్ట్ అనేది బాగా అయిపోతుందండి, తొందరగా అయిపోతుంది, బాగా వేగిపోతాయండి. ఇప్పుడు మూత లేకుండా వచ్చేసి ఇంకో ఫైవ్ మినిట్స్ అలాగే వేగనిద్దాము. మధ్యలో మధ్యలో ఒకసారి కలిపేసేయండి. హై ఫ్లేమ్ మీద మాత్రమే వేయించండి, లో ఫ్లేమ్లో వేయించొద్దండి. హై ఫ్లేమ్లో వేయిస్తే బాగా రోస్ట్ అవుతుంది. లో ఫ్లేమ్ పెడితే ఏమవుతుందంటే కొద్దిగా మెత్తగా అయిపోతాయండి. ఒకవేళ మెత్తగా కావాలనుకున్న వాళ్ళు వచ్చేసి మీడియంకి లోకి మధ్యలో పెట్టేసుకొని వేయించుకోండి. చూడండి, ఇవైతే వేగిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి మనం ఆయిల్ పక్కకు తీసేద్దాము, ఎందుకంటే మనకు ఆయిల్ ఎక్కువ అవుతుంది కదా. సిమ్లో పెట్టేసి ఇప్పుడు ఆయిల్ పక్కకు తీసేద్దాము. చూడండి, ఆయిల్ అయితే మొత్తం తీసేసాను, జస్ట్ కొద్దిగా పెట్టానండి, ఎందుకంటే మనం మళ్ళీ కొబ్బరి కారం వేస్తాం కదా, వేగడానికి అనేసి కొద్దిగా పెట్టాను. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి దీనికి వచ్చేసి. ఏమంటే మనం just deep fry deep fry కోసం వచ్చేసి మనము ఆయిల్ ఎక్కువ వేసాము. ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనం కొబ్బరి కారం యాడ్ చేద్దాము. మనం ముందే పట్టి పెట్టుకున్నాం కదండి, కొబ్బరి కారం వచ్చేసి ఇందులో యాడ్ చేసేద్దాము. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది వచ్చేసి రోటీలేకి, చపాతీలేకి, రైస్లేకి సైడ్ డిష్గా బా చాలా బాగుంటుందండి. చాలా తొందరగా అయిపోతుంది, మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. కొబ్బరి కారం వేసిన తర్వాత ఎక్కువగా వేయించొద్దండి, జస్ట్ మనం కలిసే వరకే కలపాలి. సిమ్లో పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చూడండి, మొత్తానికి అయితే రెడీ అయిపోయింది కదా. చూడండి, వేడివేడిగా అయితే Dondakaya vepudu అనేది మనకు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు సెలవండి. నమస్తే.